ఆలోచన చేసేటువంటి వ్యక్తులు క్రైస్తవులు అనేటువంటి మాటను కూడా నేను మనం చేస్తాను. ఒకనొక సందర్భంలో క్రైస్తవుల మీద జరిగినటువంటి దాడి ఆ క్షణంలో చాలా రోజుల క్రితం జరిగి జరిగితే దానికి సంబంధించి నేను అనుకున్నాను చాలా గొడవలు అవుతాయి, అల్లకల్లోలం అవుతుంది, కల్లోలాలు ఏర్పడతాయి అనేటువంటి మాట. కానీ ఆ సమయంలో క్రైస్తవులు చేసిన కార్యక్రమం దేశం మొత్తం మీద కూడా శాంతి ర్యాలీగా జరుగుతుంది. అది ఇక్కడ ఉన్నటువంటి గొప్పతనం మాటలు కూడా నేను ప్రస్తుతంగా నమ్ముతూ, అంత అద్భుతమైనటువంటి ప్రవచనాలను మనకు అందించినటువంటి యేసు ప్రభు దేవాది దేవుడు, కరుణామయుడు, ఆయన యొక్క హితవచనాలు ఏదైతే ఉన్నాయో వాటిని జాన్ వెస్లీ గారు లాంటి వారు, అదేవిధంగా ప్రతాప్ సిన్హా గారు లాంటి వారు వాటిని అన్వయించి చెప్పగలిగేటువంటి ఇతర దైవజనులు వారు చెప్పిన మాటల్ని మనం ఆదివారం నాడు, శుక్రవారం నాడు లేకపోతే బైబిల్ చదివినంత వరకు మాత్రమే దాన్ని పరిమితం చేయకుండా నిజ జీవితంలో మనం పూర్తిగా అన్వయించుకోగలిగితే, మన మనసులో తీసుకోగలిగితే అంతకు మించిన తృప్తి జీవితానికి ఉండదు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఘర్షణ వాతావరణం నుంచి బయటపడాలంటే అద్భుతమైనటువంటి ప్రసంగికులు చెప్పేటువంటి మాటల్ని విని వాటిని మనసులోకి తీసుకుని ఆచరించాల్సినటువంటి బాధ్యతలు మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తూ, నేను చాలా చోట్లకి క్రైస్తవ సభలకు వెళ్ళినప్పుడు అది క్రిస్మస్ సభ కానివ్వండి, మరొకటి కానివ్వండి, అక్కడికి వచ్చినటువంటి ప్రసంగికులు చెప్పేటువంటి మాటలను వినటానికి ఇష్టపడతాను. ఎందువల్లంటే బైబిల్లో ఉన్నటువంటి ప్రతి వాక్యాన్ని చదివే అవకాశం నాకు ఉండకపోవచ్చు, కానీ ఆ ప్రసంగికులు చెప్పేటువంటి మాట, బైబిల్లో ఉన్నటువంటి వాక్యాన్ని వారు చదివి వినిపిస్తూ దాని అర్థాన్ని మనకు తెలియజేసినప్పుడు మన మనసు ప్రశాంత చిత్తంతో ఉంటాయనేటువంటి మాటను కూడా నేను నమ్ముతాను. దాంతో పాటు ముఖ్యమైనది నా వ్యక్తిగతంగా చూసుకుంటే మేము రాజకీయాల్లో ఉన్నాం. రాజకీయ నాయకులు కేవలం వాదోపవాదాలతోటి, విమర్శలు ప్రతి విమర్శలతోటి, వేరే పార్టీ వాళ్ళు అంటే మాకు పడదు, మేమంటే వారికి పడదు, అలాంటి సమయంలో ఒకరి మీద ఒకరు మితిమీరినటువంటి విమర్శలు చేసుకునేటువంటి సమయం ఎక్కువైపోతున్నటువంటి ఈ నేపథ్యంలో బైబిల్లోని వాక్యాలను చదవగలిగితే మేము కూడా పునీతులు కాగలుగుతాం అనేటువంటి మనం అవలంబించగలిగితే ఖచ్చితంగా రాజకీయాల్లో కూడా ఘర్షణ వాతావరణం ఉండదు అనేటువంటి మాటను కూడా ప్రస్తుతంగా నమ్ముతూ, ఇవాళ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇండియన్ క్రిస్టియన్ డే సెలబ్రేషన్ సందర్భంగా ప్రతాప్ సిన్హా గారిని చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. వారితో ఉన్నటువంటి పరిచయం వల్ల మాత్రమే కాదు, ఆయన చేసేటువంటి కార్యక్రమాలు.